కాకినాడ రేచర్లపేటలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మంద కృష్ణమాదిగ అరవై ఒకటవ జన్మదినోత్సవ వేడుకలు స్థానిక నాయకులు టేకేటి సారథి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ వల్లూరి రాజా పాల్గొని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఎంఆర్పీఎస్ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర వల్లూరి రాజా మాట్లాడుతూ మంద కృష్ణమాదిగ అలుపెరగని పోరాట యోధుడని, బహుజన నాయకుడిగా అనేక ఉద్యమాలు చేసి పేదల పక్షాన నిలిచాడని అన్నారు. ప్రధానంగా ఎస్సీ వర్గీకరణ కోసం సుమారు ముప్పై రెండు సంవత్సరాలకు పైగా ఎన్నో పోరాటాలు చేసి సాధించడం జరిగిందన్నారు. యావత్ మాదిగ జాతి కృష్ణ మాదిగ పోరాటాలను సాధించిన విజయ యావత్ మాదిగ జాతి కృష్ణ మాదిగ పోరాటాలను సాధించిన విజయాలను మర్చిపోలేదన్నారు. ఎస్సీ వర్గీకరణకు సహకరించిన కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక పెద్దలు దూలపల్లి కృష్ణ, పల్లిపాటి సూరిబాబు, నురుకుర్తి ఫకీర్, దూలపల్లి రవి, మోర్తారాజు, వంగలపూడి గొల్లరాజు, డోకుబుర్రరాజు, ఏడిద శ్రీను, నరుకుర్తి మూర్తి, ఆండాల సంజయ్ గాంధీ, లంకా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. మాన్య శ్రీమంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం, మాన్య శ్రీమంద.
అందరికీ జై భీమ్, జై బాబు జగ్జీవన్ రామ్, జై బాబు జగజీవన్ రామ్. ఈరోజు మాదిగల పెద్దన్న, మాదిగల ఆనిముత్యం గత కొన్ని సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తూ ఎన్నో పోరాటాలు, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు వర్గీకరణ సాధించిన మా పద్మశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కాకినాడ రేచర్లపేటలో మరి ఎంతో వైభవంగా అట్టహాసంగా ఈరోజు కార్యక్రమం చేసుకున్నాం. ప్రతి మాదిగ పల్లెల్లో కూడా ఈరోజు స్తూపం లాంటిది ఏర్పాటు చేసుకుని మాదిగలకి పెద్దన్నగా ఉన్న మా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారికి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఎన్నో పోరాటాలు, ఎన్నో కష్టాలు అనుభవించి, నాకు తెలిసి తిన్నారో లేదో తెలియదు కానీ ఆయన జీవితాంతం ఉద్యమం చేస్తూనే ఉన్నారు. మరి ఆయనకి ఎప్పుడు కూడా మేము రుణపడే ఉంటాం మా మాదిగలందరూ కూడా. మరి ఆయన చేసిన కృషి మరి కూటమి ప్రభుత్వం వర్గీకరణకు అండగా నిలిచి ఈరోజు వర్గీకరణ చేసిన విధానం బట్టి కూటమి ప్రభుత్వ నాయకులు మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా రోజు నన్ను మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు కూడా వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు.
ఒక కృషి ఇన్ని సంవత్సరాల తర్వాత మాకు ఇచ్చిన గిఫ్ట్ కింద ఏంటంటే వర్గీకరణ అనేది ఒక ఇచ్చారండి. ఆయన వల్ల మా పిల్లలందరూ బాగుంటారండి. ఆయన ఎప్పటికైనా ఇంకా వంద సంవత్సరాలు బతికుండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత కోట ఈ ఈ ఒక మాకు వర్గీకరణ ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి కూడా చాలా అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇక్కడ ఉన్న మా.